జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించాం ఈ కార్యక్రమం. మీరందరూ కూడా ఇలాగే ప్రతి ఒక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా దళితుల వెంట నిలబడుతుందని మనందరం కూడా నిరూపించాల్సిన టైం చాలా దగ్గరలో ఉంది.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గొప్పగా ఇక్కడికి రావడం, ఘనంగా ఈ వేడుకలు జరుపుకోవడం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బాబు జగజ్జీవన్ రావు గారు మరి ఆ రోజుల్లోనే ఎన్నో విధాలుగా అణగారిన వర్గాల కోసం మరి పార్లమెంటులో మరి ఎన్నో సంస్కరణల కోసం పోరాటం చేసిన వ్యక్తి. మరి ఆయన్ని ఇప్పటికి కూడా ఆయన మర్చిపోకుండా ఆయన వేడుకలు ఘనంగా జరుపుకోవడం అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ చాలా సంతోషం, బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతిని మనందరం కూడా ఘనంగా మన వినుకొండ వైయస్సార్సీపీ కార్యాలయంలో జరుపుకుంటా ఉన్నాం. ఆయన స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. రక్షణ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, అట్లానే ఉప ఉప ప్రధానిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా అనేక పదవులు ఆయన చేయటం జరిగింది. ఆయన తన జీవితకాలంలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పనిచేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎలా బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతిని కాంక్షించారో అదేవిధంగా మన బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా తీవ్ర స్థాయిలో శ్రమించారు వాళ్ళ యొక్క ఉన్నతి కోసం. అందులో భాగంగానే ఇవాళ అదే స్ఫూర్తితోటి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు మన రాష్ట్రంలో వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలు అనేకం పెట్టారు. ఆ సంక్షేమ పథకాలన్నింటిలోనూ ముఖ్యమైన లబ్ధిదారులు ఎవరయ్యా అంటే అందరూ కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలే. వాళ్ళు చదువుకుంటే అమ్మఒడి పేరుతో కానీ, వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ అనేక, అట్లానే ఈ బీసీ ఎస్సీ మహిళలకి ఆసరా కానీ అనేక పథకాలన్నీ కూడా పేద ప్రజలకు ఇచ్చారు. దాంట్లో అంబేద్కర్ గారి యొక్క లక్ష్యాలు, జగ్జీవన్ రామ్ గారి యొక్క లక్ష్యాలు అవన్నీ కూడా నెరవేరే విధంగా అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి ఘనత ఇవాళ మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా సరే చదువుకుంటే ఈ సమాజంలో ముందుకు వెళ్తారు, దాంతోనే మన ప్రగతి కీలకమైంది అని చెప్పి ఒక సందేశాన్ని పంపుతూ వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం చాలా కృషి చేశారు. వచ్చిన పథకాలని మన నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టారో ఆ పథకాలన్నింటినీ కూడా బ్రహ్మనాయుడు గారు ప్రజలందరికీ కూడా ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా, ప్రాంతీయ వివక్ష లేకుండా కూడా అందరికీ అందజేసినటువంటి ఘనత బ్రహ్మనాయుడు గారిది. కానీ ఇవాళ చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం ఇవాళ కళ్ళబొల్లి మాటలతోటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజల్ని గాలికి వదిలేసి కళ్ళబొల్లి కబుర్లతోటి కాలక్షేపం చేస్తూ ఉంది. ఇప్పటికి కూడా ముఖ్యంగా ఎఫెక్ట్ అవుతుంది ఎవరయ్యా అంటే ఈ రోజుల సమాజంలో కింది వర్గాలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ఏ పండగ వచ్చినా ఏదొచ్చినా ప్రజల దగ్గర డబ్బులు లేవు, ఏ పథకాలు లేవు. వాళ్ళకి విద్య కూడా ఇవాళ చాలా కష్టంగా ఉంటా ఉన్నది. ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కోలేని పరిస్థితులకు మళ్ళీ తిరిగి నెట్టబడతా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మనందరం కూడా గట్టిగా బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ప్రజానీకం దయ వల్ల, మద్దతు వల్ల, ప్రేమ వల్ల, ఆదరణ వల్ల, అభిమానం వల్ల అనేక యుద్ధాల్లో ఆరితేరిన బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని జరుపుకోవటం, ఈ కార్యక్రమం అంటే మీ అందరూ హాజరు కావటం, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి బొల్లా బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో జరుపుకోవటం చాలా ఆనందం. జగ్జీవన్ రామ్ గురించి తెలియపరచాలంటే యథార్థానికి అలుపెరగని యోధుడు, తిరుగులేని నాయకుడు. తాను బడుగు బలహీన వర్గాలకి ప్రత్యేకంగా న్యాయం జరగాలని ఆనాడు అసలు రాజ్యాంగ రచనలోనే ఆయన ఒక సభ్యుడు. నిజానికి ఒక మాటలు చెప్పాలంటే రోజు మనం స్మరించుకునే అంబేద్కర్ గారు లాంటి వ్యక్తి తరువాత చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరన్నారంటే నెక్స్ట్ జగ్జీవన్ రామ్ గారు. ఇది యథార్థ పరిస్థితి. వారు స్వాతంత్ర సమరులుగా యోధుడిగా అనేక కార్యక్రమాలు పాల్గొనటం, జైలు జీవితం గడపటం, గాంధీ గారి అనుచరుడిగా జాతీయ భావాలు కలిగిన వ్యక్తిగా పేరొందిన సంగతి మనకు తెలిసిందే. అణగారిన వర్గాలకు న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో అనేక కార్మిక సంస్థల్ని పెట్టి అనేక మంది కార్మికులు న్యాయం చేయడం కాకుండా వారికి అనేక కోరికలు తీర్చిన మహావీరుడు జగ్జీవన్ రామ్ గారు. కార్మిక మంత్రిగా కూడా తొలి కార్మిక మంత్రిగా భారతదేశంలో పనిచేసిన వ్యక్తి. ఆ తర్వాత తాను రైల్వే శాఖ మంత్రిగా చేసినప్పుడు అనేక సంస్కరణలు చేసి బలహీనులకి లక్షల ఉద్యోగాలు ఇప్పించిన గొప్ప వ్యక్తి. ఆ తర్వాత రక్షణ మంత్రిగా తిరుగులేని రక్షణ వ్యవస్థను నిర్మించడంలో మంచి అనుభవం గడించి ప్రపంచ దేశాల్లో కొనియాడబడ్డ వ్యక్తి. ఆ తర్వాత వ్యవసాయ శాఖ మంత్రిగా చేస్తే ఆయన ఢిల్లీలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఛార్జీ తీసుకున్న సమయంలో పూల వర్షం కురిసిందంట. అబ్బా, ఎంత విచిత్రం, ఈ ప్రకృతి కూడా తన వ్యవసాయ శాఖ మంత్రిని గొప్ప అనిపించిందేమో అన్నంత చెప్పుకునేవాడు మా చిన్నతనంలో. అలా చెప్పుకుంటూ పోతే జగ్జీవన్ రామ్ గారు అలుపెరగని యోధుడు. విజయాలు ఆయన వెంట ఉన్నాయి, అపజయమని తెలియదు. కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ఆరాధ్యమైన రాజకీయ దైవం. అలాంటి మహనీయుడు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో కూడా వీరోచిత పాత్ర పోషించి దేశ స్వాతంత్రంలోనే కాకుండా తదుపరి పునర్నిర్మాణంలో కూడా అభినవ వ్యక్తులుగా నెహ్రూ గారికి అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తుల్లో జగ్జీవన్ రామ్ గారు. వారి జీవితం మరువలేనిది. అన్ని ఈరోజు ఈ ఈ పిఎస్లు, పిఎఫ్లు ఇలాంటివన్నీ జరుగుతున్నది ఆనాడు కార్మిక మంత్రిగా తాను ఇచ్చిన అవకాశాల వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. బడుగు వర్గాలకు ప్రత్యేకంగా ఓటు హక్కు కల్పించిన దాంట్లో కూడా ఆయన పాత్ర చాలా కీలకమైంది. అలాంటి మహనీయుని గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలామంది మాట్లాడాల్సి ఉన్నారు. వారి మీద గౌరవంతో, నాయకుడి మీద అభిమానంతో, పార్టీ ఆదేశాలతోటి ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తికి పేరు పేరున నమస్తలు చెప్పుకుంటూ భవిష్యత్తులో మనందరం కలిసికట్టుగా అలాంటి వారి నాయకుని యొక్క ఆదేశాలను పాటిస్తూ, పార్టీని పెంచుకుంటూ, ఐక్యత పోషించుకుంటూ ఈ పార్టీకి పునర్జీవం తీసుకొచ్చే విధంగా మనందరం ప్రయత్నం చేయాలని, దాంట్లో మనందరం పాత్రధారులను, సూత్రధారులను కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.